హాయ్ సార్, నమస్కారం. నేను మీ Khader, Sai properties and project. ఈ భూప్రపంచంలోనే చాలా పెద్ద కంపెనీ, తక్కువ ఇన్వెస్ట్మెంటు, ఎక్కువ రాబడి. ఇదే కంపెనీ యొక్క గొప్ప లక్ష్యం. సో ప్రతి ఒక్క పర్సన్ దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలా, వాళ్ళకు మంచి రిటర్న్స్ రావాలా, వాళ్ళ ఫ్యూచర్లో మంచి ఆర్థికంగా ముందుకెళ్ళాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్న కంపెనీ. ఈరోజు ఎర్రచందనానికి ఎంత డిమాండ్ ఉందో మీకు తెలుసు. ఏ విధంగా డెవలప్ చేశాం చూడండి సార్. దీంట్లో ఒకప్పుడు కస్టమరు ఈ రాళ్లను ఈ రాళ్ళను చూసి మమ్మల్ని తిట్టిపోయాడు. మీరు ఈ రాళ్ళను మీరు ఏం ఈ ఏం మెయింటైన్ చేయగలుగుతారు అని రాళ్ళను చూసి మమ్మల్ని తిట్టిపోయిన కస్టమర్ ఈరోజు వచ్చేసి అయ్యో ఈ ఈ వెంచర్లో అప్పుడు మాకు చూపిస్తే మేము ఎందుకు కొనుక్కోలేకపోయామన్నారు. ఎందుకంటే ఆ రోజు మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షలు పెట్టి కొనుక్కున్న వాళ్ళు ఈరోజు సిక్స్ ఇయర్స్కే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అన్నా కానీ దీంట్లో అమ్మే వాళ్ళు ఎవరు లేరు. సో అది మా గొప్పతనం, మా విజన్, మా డెవలప్మెంట్స్. చెప్పే కంపెనీలు చాలా ఉంటాయి, చేసే కంపెనీ మా sai properties and project ఒకటే. ఎందుకంటే మీరు సేఫ్టీగా ఉండాలా, హ్యాపీగా ఉండాలా, మీరు పెట్టిన దానికి చాలా రెట్లు గ్రోయింగ్ కావాలంటే మీరు మంచి కంపెనీ, సరైన కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నప్పుడే మీ రిటర్న్స్ అనేది చాలా పెరుగుతాయి. చెప్పేవాళ్ళు చాలా చెప్పిపోతుంటారు. సో అలాంటిది చూడండి, డెవలప్మెంట్ చూడండి, మా ఎర్రచందనం చెట్లు చూడండి ఏ విధంగా డెవలప్ చేసాము. రోజు రోజుకు మీకు ల్యాండ్, మీకు మీ ల్యాండ్ అనేది సేఫ్టీ అండ్ సెక్యూర్గా మీకు పెరుగుతుంటుంది. ఆ తర్వాత పోతే మీకు మళ్ళీ చెట్ల మీద ఇన్కమ్ వస్తుంటుంది. మీ మీరు ఎప్పుడు వచ్చినా కానీ డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. సో అలాంటి కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మీరు హ్యాపీగా ఉంటారని నేను ఆశిస్తున్నాను సార్. ఒకసారి మా కంపెనీ డెవలప్మెంట్స్ అన్ని, మా మొక్కలన్నీ ఎలా డెవలప్ అయినాయి మీకు చూపిస్తాను, ఒకసారి రండి. చూడండి సార్, మొక్కను ఏ విధంగా డెవలప్ చేసామో, ఎక్కడ మొక్కలు చూసుకున్నా కానీ ఈ విధంగానే డెవలప్మెంట్ ఉంటాయి మావి. ఎక్కడ మొక్కలు చూసినా కానీ ఈ విధంగానే డెవలప్మెంట్ ఉంటాయి. ఇలాంటి ఒక గొప్ప అవకాశం అనేది ఇది లక్ష్మీదేవి అండి, సాక్షాత్ ఎర్రచందనం అనేది. ఇలాంటి ఎర్రచందనంలో కొనుక్కుంటే మీకు ఫ్యూచర్లో అంత మంచిగా జరుగుద్ది. సో అలాంటిది మా కంపెనీ కాబట్టి ఒకసారి ఆలోచించండి, రండి, చూసి మీ మంచి పెట్టుబడి, సరైన పెట్టుబడి నిర్ణయం తీసుకోండి. Thank you very much sir. నమస్కారం.